అది ఆ, వచ్చేసి మన కెథీడ్రల్ దగ్గరలో ఇది ప్యాంటియోన్ అంట. సో ప్యాంటియోన్ అనేది ఒక type of building. Actual Pantheon వచ్చేసి రోమ్లో ఉంటుందంట. సో ఇది అలాంటిదే కట్టారు. అప్పట్లో అంతా రోమన్ ఎంపైర్, సో అలానే కట్టుండొచ్చని నేను ఎక్కడో చదివాను. కానీ యాక్చువల్ యూరోపియన్ హిస్టరీ తెలుసుకోవాలంటే బాగా రీసెర్చ్ చేయాలి. నాకు ఇంతవరకే తెలుసు. సో ఇది ఫ్రంట్ నుంచి ఎలా ఉంటుందో చూద్దాం పదండి. సో ఇదండి ప్యాంటియోన్ ఫ్రంట్ నుంచి. సో చూడటానికైతే భలే ఉంది అసలు, చాలా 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 బాగుంది. ఇది పగలు ఇంకా బాగుంటుంది, నైట్ కూడా ఇంకా బాగానే ఉంది. ఇంత లైట్ లైటింగ్ మధ్యలో ఎంత ఇలా. సో ఎదురుగా కూడా చాలా మంచి బిల్డింగ్ ఉంది, ఇక్కడ కూడా చాలా పెద్ద బిల్డింగ్ ఉంది. ఆ, బాగుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. So yeah.